నువ్వెందుకు వచ్చినావు, నీ పని ఏంటి, నీ ఎవ్వారం ఏంటి చెప్పి.
అలాగడగా చాలా బాగుంది. ఈతడు నేను వెక్కిరించుచున్నాడను.
ఎక్కిరేస్తానువా?
చిచి, వెక్కిరించడము కాదయ్యా, విక్రహించడము అనగా అమ్ముచున్నాను.
ఏంటి మనిషికి మనిషి అమ్మేస్తానువా? ఊరి నాయనో, ఇతగాడు మహాప్రమాదకరంగా ఉన్నాడు, మనిషికి అమ్మేస్తాడు. ఇతగాడు మన ఊర్లో ఎంతమందికి అమ్మేస్తాడు? నిన్ను అమ్మేస్తాను రావయ్యా.
నన్ను నీవెందుకు అమ్ముతావు?
అతగాడిని నువ్వెందుకు అమ్ముతాను?
మా గురువు గారి రుణగ్రస్తుడొకటి వలన ఈతడు నేను అమ్ముచున్నాను.
ఊరి నాయనో, ఇతడే ప్రమాదకరం అనుకుంటే ఇతడు కూడా గురువు అట. వీళ్ళిద్దరు కలిపి మన ఊర్లో ఎంతమందికి అమ్మేస్తారు? ఆడెవడు బావో?
ఆతున విశ్వామిత్ర మహర్షి.
ఊరి తస్సదియ్యా, బాగా యాదకు తెచ్చినాడే. లేకపోతే నేను వచ్చిన పని మర్చిపోదును. అతగాడే కదా నన్ను కూడా ప్రయోగించినది. ఆ, నా ప్రయత్నము నేను చేసేదా బావా? అతగాడిని నేను కొనిత్తును వెళ్ళిపోతావు కదా?
ఖచ్చితంగా
వెళ్ళిపోతావా? నేను కొనినట్టు నువ్వు వెళ్ళిపోయ్యా,
నేను అమ్మేసినట్టే.
వెళ్ళిపోయ్యా.
మరి ధనము
నువ్వెంత అడిగితే అంత,
నేనెంత అడిగితే?
నువ్వెంత అడిగితే అంత.
ఓహో, నేనెంత అడిగితే అంత ఇస్తానంటున్నావా? సరే అయ్యా, ధర చెప్పుచున్నాను వినుడు. దంతావలంబుపై బలవుల్తుండ కండు నిలచి పై కేంద్ర జన బెదటి దోవుగా రూ అంతట ధనంబునిచ్చి ఇతనిని కొనుమా.
చెవుకోని మేకలాగా ఓ ఓ ఓ ఓ నీ ధర చెప్పమంటే ఇదేంటి బాబు అరుస్తాను బాబు?
నేను ధరే చెప్పాను.
నాకు ఒక్క మొక్క అర్థం కాలేదు బాబు.
సరే, నీకు అర్థమైనట్లు చెప్తాను విను.
చెప్పే బాబు.
దంతావలము అనగా ఒక ఏనుగు.
శబాసో
ఆ ఏనుగుపై బలమైన మనిషి నిలుచొని, నీలాంటి మనిషి నిలుచొని ఒక రత్నాన్ని పట్టుకొని,
శబాసా బావో, మనలోని మన మాట, నీ పెళ్ళి అయిందేటే?
చిచి, మేం పెళ్లి చేసుకోం,
సీసి పెళ్లి చేసుకోవా?
బ్రహ్మచారుడమయ్యా.
ఇదిగో ఆ జోగురం గడపకేసి వచ్చిన వేటే
వెళ్ళుంటానేమో,
వచ్చినావా? మా మేనగోరలు రత్తించినావా?
చూసుంటానేమో.
చూసినావా? ఓయ్ తస్స దియ్య, మా జేగుర్రం గడపకేసి వచ్చిందట, మా మేనగోరలు రత్తి చూసిందా? చూసినాడట. ఓరి నాయనో, అమ్మ నాయన, పంతులో నీకు నట్టిది. మా రత్తు ఎందుకయ్యా? అతగాడికి మా రత్తు ఎందుకు?
అయ్యా, రత్నము అనగా ఒక జాతి రాయి.
ఆ మొక్క ముందు చెప్పియ్యాల.
ఒక జాతి రాయి. ఆ రత్నాన్ని పట్టుకొని ఎంత దూరమైతే విసురునో అంత ధనము కావలిగను.
సరే, అతగాని నేను కొనేస్తాను కానీ నేను చెప్పిన పనులను చేయతారు కదా.
హరిశ్చంద్ర, చేసేదవా?
ఏది అతగారిని తోలు.